Hello everyone, welcome back to our channel Sudha tutorial. ఇప్పటి వరకు మీరు Animal Husbandry Assistant సంబంధించి ఇప్పటి వరకు ప్రిపేర్ అయ్యి ఉన్నారండి. సో ఇప్పుడు ఏంటంటే మీరు క్వశ్చన్ చూడగానే మీకు ఆన్సర్ తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉన్నట్టయితే మీరు ఎగ్జామ్కి పర్ఫెక్ట్గా మీరు ప్రిపేర్ అయ్యి ఉన్నట్టు. సో అదొకసారి మిమ్మల్ని మీరు సెల్ఫ్ చెక్ చేసుకొని రివిజన్ చేసుకోండి. సో అందుకోసం ఈ బిట్స్ అనేవి మీకు యూజ్ అవుతాయి. సో బిట్స్ అనేవి చూద్దామండి. మేము మీకు బిట్ చదివి వినిపించేటప్పుడు మీకు ఒకసారి ఆన్సర్ తెలుస్తుందా లేదనేది మిమ్మల్ని మీరు సెల్ఫ్ చెక్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి, రసాయనాలను తయారు చేయనప్పుడు వేటిని నీటిలో కలపవలెను? ఆల్కహాల్, క్షారాలను, పరికరాలను, ఆమ్లాలను. రసాయనాలు తయారు చేయనప్పుడు ఆమ్లాలను నీటిలో కలపవలను. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి, ఆమ్లాలను. నెక్స్ట్ వన్ చూద్దాము. కార్నిష్లో పుంజులు సగటున ఎన్ని కేజీలు ఉండును? Two point seven, one point five, four point five, three point nine. కార్నిష్లో పుంజులు సగటున ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉండును. Answer option C. Next one, ప్రతి పందికి దానా తొట్లు ఆరు నుండి ఎన్ని అంగుళాల వెడల్పు ఉండేలాగా మనం చూసుకోవాలి? ఉండేలాగా మనము ఉండునట్లు చూసుకోవాలి. నాలుగు, తొమ్మిది, ఆరు, పన్నెండు. ఆన్సర్ వచ్చేసి పన్నెండు తొట్లు ఉండేలాగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ వన్, ఫోర్త్ వన్ అండి. టైగర్ యొక్క మెచ్యూరిటీ వయసు ఎన్ని సంవత్సరాలు? రెండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు. ఆన్సర్ వచ్చేసి మూడు సంవత్సరాలు. Answer option C. Next one, తెల్ల సొనలో బాహ్య పలుచని పొర శాతం ఎంత? పద్దెనిమిది శాతం, యాభై శాతం, ముప్పై శాతం, ఇరవై ఐదు శాతం. ఆన్సర్ ఇరవై ఐదు శాతం. Answer option D. Next one, Caecum దేనిలో మొదటి భాగం? లిగమెంట్, పెద్ద ప్రేగు, పెరైటల్ ప్రేగు. ఆన్సర్ పెద్ద పేగు. Answer option B. Bulldog ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు? ఇరవై రెండు నుంచి ముప్పై సెంటీమీటర్లు, ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు సెంటీమీటర్లు, ముప్పై ఐదు నుంచి నలభై సెంటీమీటర్లు, పదిహేను నుంచి ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు. ఆన్సర్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై సెంటీమీటర్లు. Answer option C. దూడలకు ఇచ్చు దానాలో ఎంత శాతం ఖనిజ లవణ మిశ్రమాన్ని కలుపుట వలన దూడలు బాగా బరువు పెరుగును? ఏడు శాతం, పద్దెనిమిది శాతం, పదిహేను శాతం, రెండు శాతం. ఆన్సర్ వచ్చేసి రెండు శాతం. రెండు శాతం ఖనిజ లవణ మిశ్రమాన్ని కలుపుట వలన దూడలు బాగా బరువు పెరుగుతాయి. నెక్స్ట్ వన్, మూత్రం నిల్వ చేయడానికి థైమల్ క్రిస్టల్ ఎన్ని గ్రాములు వాడతారు? ఒక గ్రాము, ఆరు గ్రాములు, ఏడు గ్రాములు, రెండు గ్రాములు. మూత్రం నిల్వ చేయడానికి థైమల్ క్రిస్టల్ అనేది ఒక జీరో పాయింట్ ఒక గ్రాము వాడతారు. Answer option A. Jamunapari మేకలు ఆడవి ఎన్ని కిలోలు? పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఎనిమిది, నలభై ఎనిమిది. ఆన్సర్ వచ్చి ముప్పై ఎనిమిది. Answer option C. Cefazolin ఔషధము పిల్లల్లో ఎన్ని మిల్లీగ్రాములు ప్రతి కిలో శరీర బరువుకు ఇస్తారు? పంతొమ్మిది నుంచి ముప్పై నాలుగు, ఇరవై నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై నుంచి ముప్పై ఐదు, పది నుంచి ఇరవై. ఆన్సర్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై ఐదు. Answer option C. రెండు రకాల జీవులు పరస్పర సహకారంతో జీవించుట. సింబియోసిస్, లోడింగ్, ఫాస్ఫరస్, పాడికాలం. Answer symbiosis. Answer option A. పలుచగా వెడల్పుగా గుంతలేని స్పూన్ వంటి పరికరం. గ్లాసులు, స్పాచులా, వెయినింగ్, జల్లెడ. Answer option B spatula. Gas anaesthesia ఎక్కువగా వేటిలో ఉపయోగిస్తారు? గుర్రాలు, పందులు, దున్నలు, ఆవులు. ఆన్సర్ పందులు. Option B. పిండం పెరుగుదలకు అవసరమైనవి ఏవి? విటమిన్లు, పీచు పదార్థాలు, మినరల్స్, ప్రోటీన్లు. ఆన్సర్ ప్రోటీన్లు. Option D. స్కాల్పులతో కానీ కత్తితో కానీ ఏర్పడిన గాయాలు. Incised wounds, septic wounds, puncture wounds, aseptic wounds. Answer incised wounds. Answer వచ్చేసి ఆప్షన్ ఏ ఇన్సీజ్డ్ వూండ్స్. తెల్ల రక్త కణాల పరిమాణం ఎన్ని మైక్రాన్స్ ఉండును? పదమూడు నుంచి డెబ్బై ఎనిమిది, ఐదు నుంచి నలభై మూడు, పదకొండు నుంచి అరవై మూడు, ఏడు నుంచి యాభై రెండు. తెల్ల రక్త కణాల పరిమాణం పదమూడు నుంచి డెబ్బై ఎనిమిది ఉండును. Answer option A. ఇయర్విన్ ద్వారా వేటికి ఇస్తారు? పందులు, కుక్కలు, మేకలు, గుర్రాలు. ఆన్సర్ పందులు. Option A. కంటిపాపను తెరుచుకున్నట్లు చేయు మందులు ఏవి? ఫిరజోలిడన్, ఆల్బెండజోల్, అట్రోపిన్, నార్కోటిక్స్. కంటిపాపను తెరుచుకున్నట్లు చేయు మందులు వచ్చేసి అట్రోపిన్. Answer option C.
ఎన్ని డిగ్రీల వద్ద అగార్ను లిక్విడ్ రూపంలోనికి మారుస్తుంది? తొంభై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్, తొంభై డిగ్రీల సెంటీగ్రేడ్, నూట పది డిగ్రీల సెంటీగ్రేడ్, నూట ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్. ఆన్సర్ తొంభై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద. కోయిల్ గుడ్లు క్వైల్ గుడ్లు పొదిగే కాలం ఎన్ని దినములు? పదిహేను నుంచి పద్దెనిమిది, తొమ్మిది నుంచి పదిహేను, పదకొండు నుంచి ఇరవై ఏడు, పదిహేడు నుంచి పద్దెనిమిది. ఇరవై ఒకటవ దానికి ఆన్సర్ వచ్చి పదిహేడు నుంచి పద్దెనిమిది. Answer option D. రక్తహీనతను తగ్గించడానికి ఏ ఔషధములను ఇవ్వవలెను? విటమిన్స్, పెయిన్ కిల్లర్, ఇనుప ధాతువులు, ప్రోటీన్స్. రక్తహీనతను తగ్గించడానికి ఇనుప ధాతువులు ఇస్తారు. Answer option C. ఇవి సెల్ఫ్ చెక్ బిట్స్ అండి. మీకు క్వశ్చన్ చూడంగానే, ఆప్షన్స్ చూడంగానే మీకు ఆన్సర్ అనేది తెలుసుందా లేదా అనేది సెల్ఫ్ చెక్ బిట్స్ అండి. మీకు ఇంకొక ఫోర్ డేస్లో మెయిన్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ ఫోర్ డేస్ కూడా మేము మీకు సెల్ఫ్ చెక్ బిట్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఫాలో అవ్వండి. ఈ బిట్స్ ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్లో రెడీగా ఉన్నాయండి. పీడిఎఫ్ అవైలబుల్గా ఉంది, కావాలనుకుంటే తీసుకోవచ్చు. Thank you, all the best.